పౌర విమానయాన రంగంలో సులభతర వాణిజ్య పద్ధతులను తీసుకొచ్చేందుకు ఉద్దేశించిన భారతీయ వాయుయాన్ విధేయక్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకు పార్లమెంట్ ఆమోదం తెలిపింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నాటి ఎయిర్ క్రాఫ్ట్ చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో కొత్తగా ఈ బిల్లును తీసుకొచ్చారు. మూజువాణి ఓటుతో రాజ్యసభ ఈ బిల్లుకు ఆమోదం తెలిపింది. లోక్సభ కూడా ఆగస్టు తొమ్మిదిన ఈ బిల్లును మూజువాణి ఓటుతో ఆమోదం తెలిపింది. బిల్లు పేరును హిందీ, సంస్కృతంలో పెట్టడంపై విపక్ష సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. బిల్లుపై చర్చ సందర్భంగా రాజ్యసభలో దీనిపై మాట్లాడిన పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు భారతీయ వారసత్వం, సంస్కృతిని ప్రతిబింబించడానికే ఆంగ్ల పేరును పెట్టలేదన్నారు. ఇందుకోసం ఎటువంటి రాజ్యాంగ ఉల్లంఘనలు జరగలేదన్నారు. మొదట్లో హిందీలో బిల్లు పేరును ఉచ్చరించడం కష్టంగా ఉన్నా మెల్లగా అలవాటు పడతారని కేంద్ర మంత్రి అన్నారు. పాత చట్టంలో పలుమార్లు సవరణలు చేయటం వల్ల గందరగోళంగా మారిందని, కొత్త చట్టం ద్వారా సందిగ్ధతలన్నింటినీ తెరదించుతున్నామని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.